ఏడ చూడు ఈ మధ్యన అందరి చెవులల్లో ఎక్కువగా వినబడుతున్న పేరు ఏంద్రయ్యానంటే డ్రగ్స్. ఈ అడ్డమైన డ్రగ్స్ పాడుగాను ఎవరు తీసుకొచ్చి మన హైదరాబాద్లో మోపు చేస్తున్నాడో తెలియదు కానీ అడ్డగోలుగా అందరూ ఈ డ్రగ్స్ కు బానిసలయ్యి జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. దీని మీద కామన్ పబ్లికే కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా గట్టిగానే ఫైర్ అవ్వకుండా వీడియోలో నిడుస్తున్నారు డ్రగ్స్ మహమ్మారిని దూరం చేయనీకే. ఈ మధ్య కాలంలోనే రేవంతం సార్ కూడా ఒక మీటింగ్ లో చెప్పుకుంటూ వచ్చిండు, సినిమా తీసేటోళ్ళు కూడా మీ సినిమా కోసమే కాకుండా సమాజ సేవ కోసం ఈ డ్రగ్స్ మాదక ద్రవ్యాల బారిన పడకుండా ఒక మోటివేషన్ వీడియో ప్రతి ఒక్కరు చేసి పంపాలని చెప్పి కూడా అన్నాడు. అసలు ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ప్రశాంతంగా ఉన్నటువంటి హైదరాబాద్ ను డ్రగ్స్ బారిన పడుతున్నారు కదరా. మీ చేతులల్లో జట్టాలు పుట్టను, మీ దవడలు వగల, మీ కంట్లల్లో కారం కొట్ట, మీ చేతులు ఇరిగిపోనని చెప్పి తిట్టనోళ్ళు లేరనుకోండ్రి. మంచి మంచి యూత్ పొలగాళ్ళు కూడా ఈ డ్రగ్స్ అనే మహమ్మారి మాయల పడి జీవితాలను ఆగం చేసుకున్న వాళ్ళు కొన్ని లక్షల జీవితాలు ఉన్నాయి. అయినా కూడా సిగ్గు శరం బుద్ధి మానం మర్యాద ఏమీ లేకుండా అడ్డగోలుగా నడిపే ఈ పబ్బు యాజమాన్యాలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సిగ్గు తెచ్చుకొని ఉండాలని నెటిజన్లు గట్టిగానే ఫైర్ అవుతున్నారు. ఈ పబ్ అనేది ఏదో ఎంజాయ్మెంట్ వీకెండ్ కోసం చాలా మంది పోతున్నారు కానీ అందులో జరిగే అసాంఘిక కార్యక్రమాలు అయితే చెప్పవశం కాదురా. ఎక్కడా లేని దరిద్రం ఆ పబ్బులలోనే ఉంటది. అందుకనే ఆ పబ్బు కోసం ఎగబడి ఎగబడి పోతుంటారు. కలర్ఫుల్ కనబడుతుంది, ఏం చేసినా అడిగే దిక్కు దివానా ఉండదు. అమ్మాయి అసలు జాడనే లేరా. ఇక మనం ఆడింది ఆట, పాడింది పాట, వేసింది పెగ్గు, పీల్చింది డ్రగ్స్ అన్నట్టే ఉంటది అక్కడ వ్యవహారం. ఎవడు ఎవరితో కలుస్తాడో, ఎవరు ఎవరితోని పోతారో, ఎవడు ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాదు. అదొక మాయా ఊబి. ఆ ఊబిలో పడితే లేచుడు చాలా కష్టం రా నాయనో. ఆ ఊబిలో ఎవరు పడొద్దనే ఇంతగనం తెలంగాణ రాష్ట్ర సర్కారు నెత్తినోరు మొత్తుకుంటా చెప్తున్నది, పోకండ్రా డ్రగ్స్ల బారిన పడకండ్రా బాబు అనంటే ఎవరన్నా ఇంటున్నారా? వినేటప్పుడు అందరు బుద్ధిగానే ఇంటున్నారు, కానీ చేసేది మాత్రం కామన్ గానే ఉంటున్నది. అయితే కొందరు డీజేలు ప్లే చేసేటోళ్ళు వేరే వేరే రాష్ట్రాలకించి మన హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొస్తున్నారట. పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేయంగా తెలిసింది అసలు ఈ డ్రగ్స్ అంతా ఏడికెంచి వస్తుందంటే ఈ లత్కొరు డీజే గాని వల్లనే వస్తుందనంట. ఈ డీజేలు ప్లే చేసేటోళ్ళే అలకల లింకులతోని ముంబై కెంచి, మహారాష్ట్ర కెంచి, బీదర్ కెంచి, కర్ణాటక కెంచి ఎక్కడెక్కడి నుంచో తెస్తున్నారట. అయితే ఈ పబ్బులలో బాగా డిమాండ్ ఉన్నది ఏందనంటే ఈ డీజేనే. వేరే వేరే రాష్ట్రాలలో పనిచేసే డీజేలకు పబ్బుల యజమానులతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న ఈవెంట్ ఆర్గనైజర్లు, వాళ్ళ ద్వారా లింకులు ఉన్నటువంటి డ్రగ్స్ ను సరఫరా చేసే ముఠాలు, నైజీరియన్లతో కూడా సంబంధాలు ఉండుతోని వాళ్ళందరి సహకారంతో హైదరాబాద్ కు డ్రగ్స్ తీసుకొని వస్తున్నారు, పబ్బులల్లో పెడుతున్నారు. అయితే ఈ డ్రగ్స్ ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యరు. వానికి అలవాటు ఉన్నదా, వాడు దానికి ఎడిక్ట్ అయిందా లేదా చూసి వాడిని మెల్లగా పటాయించి వాడిని వాళ్ళ కస్టమర్ లెక్క తీసుకొని వానికి డ్రగ్స్ సప్లై చేస్తుంటారు. ఇక గిట్ల డీజే బాబులు డ్రగ్స్ అమ్ముతా అంటే పోలీసు వాళ్ళు గట్టిగానే పట్టుకున్నారు వాళ్ళను. అయితే జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లా దగ్గర దగ్గర 5 పబ్బులలో డీజేలుగా పనిచేస్తున్న ఇద్దరు బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్లు పోలీసు వాళ్ళు ఎరకబట్టిండ్రు. ఈ పబ్బుల యజమానులకు సిగ్గు శరం మానం మర్యాద లజ్జ అనేది ఏదన్నా ఉన్నదా లేదా అనేది కూడా గట్టిగా చెప్పుతోడు కొట్టినా కూడా సిగ్గు రాదు. వద్దురా బాబు డ్రగ్స్ అమ్మకండ్రా, జీవితాలు ఆగమైతున్నది, మంది పరిశాన్ అవుతున్నారా, యూత్ అంతా సర్వనాశనం అవుతున్నదిరా. ఈ అడ్డమైన పబ్బు యజమానులు పీతిల పైసలు పడితే ఏరుకొని తిన్నట్టు ఇట్లా జీవితాలను నాశనం చేసి ఏమిటికి సంపాదించుకుంటారు, ఏమిటికి పెట్టుకుంటారు, పిల్లం పిల్లలకు ఏం పోషించుకుంటారు? అవి పేగు పడతాయి ఆ పైసలు. ఒక జీవితాన్ని నాశనం చేసి సిగ్గు శరం ఉండొద్దు అని నెటిజన్లు అయితే గట్టిగానే ఫైర్ అవుతున్నారు. అయితే కాజాగూడ the cave పబ్బులో జరిగినటువంటి రైడ్ల సైకిడెలిక్ పార్టీకి 24 మంది డ్రగ్స్ తీసుకొని హాజరైతే ఆ కేసుల పరారులు ఉన్నటువంటి నలుగురు పబ్బు నిర్వాహకుల కోసం రాయదుర్గం పోలీసులు ఎతుకుతున్నారట. మరి ఏ పొక్కలలో దాచుకున్నారో గానీ దొరుకుతలేరంట. ఇంకా పోలీసు వాళ్ళు అయితే గాలిస్తున్నారు. రాజేష్, అభినవ్, సాయికృష్ణ, సన్నీలను అదుపులోకి తీసుకుంటే పబ్బుల ఎన్నేళ్ల నుంచి ఇటువంటి అడ్డమైన దందాలు సాగుతున్నాయనే దాని మీద విచారణ జరుపుతున్నారట పోలీసు వాళ్ళు. అయితే మొన్న టాస్క్ ఫోర్స్ వాళ్ళు చేసినటువంటి రైడ్ల అడ్డగోలుగా 55 మంది డ్రగ్స్ తీసుకొని దొరికిళ్ళు పబ్బుల. ఇక అట్లా దొరికిన వాళ్ళు శిల్లా చిత్కా మనుషులు ఏం కాదు, పెద్ద పెద్ద సెలబ్రిటీ కొడుకులు ఉన్నారంట, ఉద్యోగులు ఉన్నారంట, వ్యాపారులు, విద్యార్థులు.
ఇంకా ఇట్లా చెప్పుకుంటా పోతే ముఖ్యంగా IT బిడ్డలు చాలా మంది దొరికిండ్రట.
ఇంట్లో గంజాయి, కొకేను, MDMA వంటి ఏమేమో పేర్లరా నాయన, నోరే తిరుగుతలేదు. ఇటువంటి అడ్డమైన అన్ని తీసుకొని జీవితాలను ఆగం చేసుకునేటోళ్ళు దగ్గర దగ్గర 55 మంది దొరికిండ్రట. ఏం డ్రగ్స్ ఏం దోపోండ్రి, ఈ డ్రగ్స్ జోలికి పోకుండా అందరూ సంతోషంగా ఉండాలి, ఈ అడ్డమైన ఊబిలో పడొద్దని చెప్పి మన అందరం కూడా కోరుకుందాం.